నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. కార్తీక మాసం సందర్భంగా అందరం తప్పకుండా వినవలసిన కార్తీక పురాణం 17వ అధ్యాయం గురించి తెలుసుకోబోతున్నాం. గత అధ్యాయంలో అంగీరసుడిని పురుషుడు అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇవ్వమని మునులు ఋషులు అందరూ చెప్పారు కదండి.
ఓం నమః శివాయ.
అంగీరసుడు ఏ విధంగా ఏమని చెప్తున్నారో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కార్తీక పురాణం 17వ అధ్యాయం. అంగీరసుడు ఈ విధముగా చెప్పసాగాను. ఓయి కర్మబంధ, ముక్తులు కార్యకారణములు స్థూల సూక్ష్మములు ఈ జంటల సంబంధమే దేహమనబడును. నీవడిగిన ఈ విషయము పూర్వమందు కైలాస పర్వతమున పార్వతికి శంకరుడు చెప్పిన దానిని ఇప్పుడు నీకు నేను చెప్పెదను. ఇతర చింతను మాని వినుము. జీవుడనగా వేరెవ్వడూ లేడు, నీవే జీవుడవు. నీవే నేను ఎవ్వడనంటే నేను ఆ బ్రహ్మనే అయి ఉన్నాను, ఇందుకు సందేహం లేదు. దేహమనడి బుద్ధి విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము అని ఆ అద్భుత పురుషునితో పలికెను. ఆ అద్భుత పురుషుడు, మునీశ్వర, మీరు చెప్పిన రీతిగా వ్యాకార్థ జ్ఞానము నాకు కలగలేదు. అహం బ్రహ్మేతి, నేను బ్రహ్మనను వాక్యార్థమును ఎట్లు తెలుసుకొనగలను? ఈ వ్యాకార్థ బోధనకు హేతువైన పదార్థ జ్ఞానము నాకు తెలియలేదు, కాబట్టి విమర్శగా చెప్పగోరెదను అని అడుగగా అంగీరసముని ఇట్లు చెప్పసాగాను. ఆత్మ అంతఃకరణమునకు తత్వప్రారములు సాక్షియు చైతన్య రూపియు అనంతరూపియు సత్యస్వరూపమై ఉన్నది. ఇట్టి ఆత్మను నీవెందుకు తెలుసుకొనుట లేదు? సచ్చిదానంద స్వరూపుడను బుద్ధికి సాక్షి అయిన వస్తువునే ఆత్మగా తెలుసుకొనుము. ఈ దేహమనడి బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. దేహము ఘటము వలె రూపము కలిగిన పిండము గనుక ఇది ఆత్మ కాదు. ఇదిగాక ఈ దేహము ఘటము వలె ఆకాశాది పంచమహాభూతముల వలన పుట్టినది కనుక దేహము వికారము కలది, ఆత్మ కాదు. ఇట్లే ఇంద్రియములు ఆత్మగానివి తెలుసుకొనుము. అట్లే మనస్సులు, బుద్ధి, ప్రాణములు ఆత్మ వస్తువులు కావు. దేహేంద్రియాదులన్నీ ఎవరి సాన్నిధ్యము వలన ప్రకాశించి పనిచేయుచున్నవో అట్టివానిని ఆత్మగా ఎరుగుము. అనగా అతడే నేనని ఆత్మయని తెలుసుకొనమని భావము. లోపలికి మలుచుకొనబడిన ఇంద్రియాలతో తెలియదగిన దానికి ప్రత్యేకమని పేరు.
ఇనుముకు అయస్కాంతము మణివలె తాను వికారిగా బుద్ధ్యాదుల చలింపచేయునది ఏది కలదో అది నేను ఆ బ్రహ్మే అని తెలుసుకొనుము. ఎవని యొక్క సాన్నిధ్య మాత్రము చేత జటిలమైన కదలికలేని దేహేంద్రియమనగా ప్రాణములు జన్మలేని ఆత్మవలే కదలిక కలిగిన ప్రకాశించినచో ఆ బ్రహ్మను నేను అని తెలుసుకొనుము. ఎవ్వడు వికారిగా కాక సాక్షి అయి స్వప్నమును జాగరమును సుషుప్తిని వాటి యొక్క అత్యంతములను నేను సాక్షి అని తెలుసుకొనుచున్నానో అది బ్రహ్మ అని తెలుసుకొనుము. ఘటమును ప్రకాశింపచేసి దీపము ఎట్లు ఘటము కంటే భిన్నమో అట్లుగానే దోహాదులు ప్రకాశింపచేసి బోధరూపుడైన నేను ఆత్మ అని తెలుసుకొనుము. ఎవ్వడు సర్వప్రియుడై నీ యొక్క పుత్ర మిత్ర ప్రియ ప్రియాది భావముల దృష్టిగా చూచునో వాడేనని బ్రహ్మ అని తెలుసుకొనుము. సాక్షియు బోధరూపుడగు వాడే నీవని ఎరుగుము. సాక్షిత్యమును జ్ఞానరూపత్వమును అవికారియగుట ఆత్మకే గలవు. దేహేంద్రియ మన ప్రాణ అహంకారముల కంటే వేరైన వాడగును. పుట్టుట జనిమస్య ఉండుట అస్తిత్వం, 3 వృద్ధిగత్వ పెరుగుట, 4 పరిణామత్వం పరిణామము చెందుట, 5 కృశించుట, 6 నశించుట. ఈ 6 వికారములు లేనివాడు వికారములు ఆ 6 భావాలు లేనిది బ్రహ్మత్వం పదార్థమును ఇట్లు నిశ్చయించుకుని వ్యాపించు స్వభావము చేత సాక్షాద్వాదిముఖముగా తచ్చబాధ్యమును తెలుసుకొనవలెను. శ్లోకం అతద్వ్యావృత్తి రూపేణ సాక్షాద్విముఖే నచ వేదాంతానాం ప్రవృత్తిస్యాత్ ద్విరాచార్య సుభాషితం. తచ్చబద్ధమునకు బ్రహ్మ అర్థము. ఆ తచ్చబద్ధమునకు బ్రహ్మణ్యము ప్రపంచ మార్గము. వ్యావృత్తి అనగా ఇది కాదు, ఇది కాదని నిరసించుట అనగా ఇది బ్రహ్మ కాదని. దేహేంద్రియాదులను నిరసించగా మిగిలినది బ్రహ్మయని భావము.
సాక్షాద్విముఖమన సత్యజ్ఞానమంతా బ్రహ్మ అను వాక్యములతో బ్రహ్మ సత్యజ్ఞానానంద స్వరూపుడని తెలుసుకొనవలెనని భావము. ఆత్మ సంసార లక్షణ విశిష్టము కాదనియు సత్యస్వరూపమనియు దృష్టిగోచరము కాదనియు తమస్సుకు పైదనియు అనుపమానంద రూపమనియు సత్యప్రజ్ఞాది లక్షయుతమనియు పరిపూర్ణమనియు చెప్పబడును. ఆ తత్వావృద్ధి రూపము గాని సాక్షాద్విముఖము గాని తెలుసుకొనదగిన ఆత్మస్వరూపము వేదముల చేత ఎవ్వడు సర్వజ్ఞుడని సర్వేశ్వరుడనియు సంపూర్ణ శక్తివంతుడనియు చెప్పబడుచున్నాడో వాడే నేనని తెలుసుకొనుము. మృత్తికాది దృష్టాంతముల చేత ఏక వస్తు జ్ఞానము చేత సర్వ విజ్ఞానము దేనిచే కలుగునని శత్రులందు చెప్పబడినదో ఆ వస్తువే బ్రహ్మయని తెలుసుకొనుము. నేను అనుయునది బ్రహ్మయనున్నది ఒకే అర్థము కలిగినవి. వేదములందు ఎవ్వనికి తదనుప్రవిశ్వత్యాది వాక్యముల చేత జీవాత్మ రూపము చేత ప్రాణులందు ప్రవేశమును ఆ జీవులను గురించి నియంతృత్వమును చెప్పబడుచున్నచో వాడే బ్రహ్మయని తెలుసుకొనుము. వేదములందు
ఎవ్వనికి కర్మఫలప్రదత్వము జీవకారణకృత్వత్వము చెప్పబడినదో వాడే బ్రహ్మయని తెలుసుకొనుము. ఈ ప్రకారముగా తత్వం అను పదములు రెండును నిశ్చయించబడినవి. తత్ అనగా బ్రహ్మం, త్వం అనగా జీవుడు, అనగా నీవే బ్రహ్మ అని భావము చెప్పబడినది.
ముందు వాక్యార్థమును చెప్పెదను. వాక్యార్థమనగా తత్వం పదములకు ఐక్యం ఏకత్వం చెప్పబడును. ప్రత్యగాత్మయే అధ్యయనాంత రూపం. ఆ పరమానంద పరమాత్మయే ప్రత్యగాత్మ. ఈ ప్రకారముగా అన్యోన్యతాదాంపత్యము ఎప్పుడు అనుభవమున కలుగునో అప్పుడే త్వం పదమునకు అర్థం తెలియను. బ్రహ్మగాదను భ్రాంతి నశించును. తత్మాత్మనగా అదియే ఇది అని అర్థము. అనగా ఐక్యము. తత్వమసి అనగా తత్ త్వం అసి. ఈ వాక్యార్థమున తత్వాత్మమును చెప్పవలెను. అప్పుడు పదార్థములైన కించిత్త సర్వజ్ఞత విశిష్టతలై
జీవేశ్వరులను వదిలి లక్ష్యార్థములై జ్ఞత్వము పరబ్రహ్మ గ్రహించిన ఎడల తద్యాత్మము సిద్ధించును. ముఖ్యార్జనముకు బాధ కలిగినప్పుడు లక్షణావృద్ధిని ఆశ్రయించవలెను.
ఈ లక్షణావృద్ధి మూడు విధములు. అందులో ఇచ్చట భాగలక్షణము గ్రహించవలెను. అనగా కొంత పదములు విడిచి కొంత పదము స్వీకరించుట భాగలక్షణమనబడును. తత్వమసియందు సర్వజ్ఞత కించిత్జ్ఞత్వములను వదిలి కేవలం జ్ఞానాత్మత్వ మాత్రమునే గ్రహించిన ఎడల అభేదము సంభవించును. తత్ అది, త్వం నీవు అని అయితివి అనగా నీవే బ్రహ్మవైతివని భావము. సో ఎందే వదత్త ఇత్యాది స్థలమందును ఇట్లే బోధ చేయబడెను. తత్కాల తద్దేశ విశిష్టుడగు దేవదత్తుడు ఏతత్కాల ఏతద్దేశ విశిష్టుడగును. దేవదత్తుడు అను వాక్యములలో విశేషణములను తీసివేచిన దేవదత్తుడొక్కడే భావించును. అట్లే సర్వజ్ఞత్వం కించితత్వాలు వదిలి కేవల జ్ఞత్వములు గ్రహించిన ఆత్మ ఒక్కటే అని భాషించును. నేను బ్రహ్మను అను వాక్యార్థ బోధ స్థిరపడ వరకు శమమాది సాధనములు చేయుచు
శ్రవణ మన నిధిధ్యాసలను ఆచరించవలెను. ఎప్పుడు శృతి చేతను గురు కటాక్షము చేతను తాధ్యాత్మ బోధన చేతను అప్పుడు సంసారములను నశించును. కొంతకాలము మాత్రము ప్రారబ్ధ కర్మ అనుభవించుచుండి ప్రారబ్ధ భక్షయమందు పురావృత్తి రహితమైన మోక్షపదముంది నిరతిశయ ఆనందముతో ఉండును. కాబట్టి ముందు చిత్తశుద్ధికై కర్మను చేయవలెను. ఆ కర్మ విధినంతయు గురువు వలన తెలుసుకుని చేసి తత్ఫలమును హరికి సమర్పించి విగత పాపుడైన తరువాత ఆ పుణ్యము చేత మంచి జన్మమెత్తి శ్రవణాదులను అభ్యసించి విజ్ఞానాన్ని అయి కర్మబంధమును తెంచుకుని మోక్షముందుదువు. ఇందుకు సందేహం లేదు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే సప్తమః సంపూర్ణం.
ఇంతటితో 17వ అధ్యాయం పూర్తయిందండి. బ్రహ్మత్వం అంటే ఏమిటో తెలుసుకున్నారని ఆశిస్తూ రేపటి రోజున వచ్చే అధ్యాయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.